గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్థకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మేము అందరం కూడా మొన్ననే మనము గురు పౌర్ణిమ చేసుకున్నాము. ఈ రోజు మేమందరం కూడా మాది Devarakonda nineteen eighty five eighty six మేము పూర్వ విద్యార్థులము. బాలికల ఉన్నత పాఠశాల దేవరకొండలో మా విద్యాభ్యాసం జరిగింది. మేము ఈ రోజు అందరం కూడా పూర్వ విద్యార్థులం దాదాపు నలభై సంవత్సరాల తర్వాత అందరము కలుసుకున్నాము. మాకు ఈ రోజు ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఇక్కడ మొత్తం కూడా పండగ ఉత్సాహం ఉంది. ఎందుకంటే మేము మా గురువులందరినీ కూడా మేము ఈ రోజు ఆహ్వానించుకున్నాము. మాకు విద్య నేర్పిన గురువులను మేము ఆహ్వానించుకొని వాళ్ళని కోలాటంతో, ఆటపాటలతో, నృత్యాలతో మేము వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని మేము సత్కరించుకున్నాము. మేము మేము చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా మేము మా గురువులకి మేము విన్నవించుకున్నాము. వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. వాళ్ళు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు. మేము పు- ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆటపాటలతో, మెహందీ మెహందీ ఫంక్షన్తో అందరం కూడా ఉత్సాహంగా చేసుకున్నాము. ఎంతో ఆనందంగా ఉంది మాకి. ఇంత ఆనందమైన పండగ నలభై సంవత్సరాల తర్వాత అసలు చాలా ఆనందంగా ఉంది. ఏ దేశం ఎరిగినా ఎందుకు ఆలిడినా మనం మటుకు చిన్ననాటి స్కూళ్ళని, ఆ, ఆ, చిన్ననాటి జ్ఞ- మిత్రులని మరియు గురులని కూడా మేము మర్చిపోకుండా మేము వాళ్ళని ఆహ్వానించి సత్కరించడం జరిగింది. నిజంగా కూడా ఇన్ని రోజుల తర్వాత అందరూ కూడా ఒక్కొక్క ఈ నలభై మంది నలభై ఐదు మంది కూడా ఒక్కొక్క ప్లేస్ లో ఉన్నారంటే ఒక్కొక్క వాళ్ళ వృత్తిరీత్యా, పెద్ద పెద్ద వృత్తిరీత్యా కూడా వాళ్ళ వృత్తులను కూడా వాళ్ళు ఈ రోజు పక్కన పెట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందుకని ఈ రోజు విచ్చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా గురువులకి మటుకు నేను వాళ్ళు వచ్చిన వారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వాళ్ళకి ఒక్కరికొక్కరికి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా కానీ మా ఆహ్వానం మేరకు వారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అందుకని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.